Hi గారు, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సో నమస్కారం సార్.
నమస్తే
సార్, పాస్టర్ కిరణ్ పగడాలకు సంబంధించి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేసిందని ఐజీ ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించి మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారని చెప్తున్నారు. మరి ఐజీ గారు ఏం చెప్తున్నారు? పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏముంది సార్?
యా, Praveen Pagadala సంబంధించి మిస్టరీ అయితే వీడిపోయింది. పోలీసులు చాలా క్లియర్గా చాలాసేపు డీటెయిల్గా వివరించారు. ముఖ్యంగా ఏలూరు రేంజ్ ఐజీ ఆయన అశోక్ కుమారు, తర్వాత ఎస్పీ నరసింహ కిషోర్ ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టారు ఇందాకే. అందులో మొత్తం వీడియోలు, సీసీటీవీ ఫుటేజీలు దాదాపు 23 సీసీటీవీ ఫుటేజీలు, 13 టోల్ ప్లాజా దగ్గర ఉన్నవి అన్నీ కలెక్ట్ చేశారు. అవన్నీ ఆర్గనైజ్డ్గా ఇక్కడ బయలుదేరినప్పటి నుంచి ఆయన చనిపోయినంత వరకు, మార్చి 24వ తేదీ మార్నింగ్ ఆయన 11:50 కల్లా బయలుదేరాడు. అప్పటి నుంచి కూడా చనిపోయింది నైట్ 11:42కి చనిపోయాడు. ఈ అప్పటి వరకు జరిగిన దాదాపు 12 గంటల పైన జరిగిన మొత్తం ఇతని జర్నీ ఎక్కడెక్కడ ఎలా చేశాడు, ఎక్కడ పడ్డాడు, ఎక్కడెక్కడ వైన్స్లో ఏమేమి తీసుకున్నాడు, పెట్రోల్ ఎక్కడ పోయించుకున్నాడు, ఎక్కడ విశ్రాంతి తీసుకున్నాడు, ఈ డీటెయిల్స్ మొత్తం వాళ్ళు ప్రవేశపెట్టారు.
ఓకే.
అయితే వాళ్ళు చెప్తున్నది ఏమంటే మొత్తం 3 సార్లు ప్రవీణ్ మార్గమధ్యంలో 3 సార్లు 3 వైన్ షాపుల్లో మందుకొన్నాడు. దాని విజువల్స్ పెట్టారు. దానికి కొరిలేటివ్గా యూపీఐ పేమెంట్స్, అతను చేసిన యూపీఐ పేమెంట్స్ కూడా ఈ సీసీటీవీ ఫుటేజ్కి యూపీఐ పేమెంట్స్కి కూడా కరెక్ట్గా సింక్ అయింది. అంటే మామూలుగా చాలామంది ఏంటంటే ఇవన్నిటిని మ్యానిపులేట్ చేసి ఉండొచ్చు కదా సీసీటీవీ ఫుటేజీల్ని, ఇవాళ టెక్నాలజీ వచ్చింది అని చెప్తున్నారు కదా. దానికోసం పోలీసులు ఏం చేశారంటే యూపీఐ పేమెంట్స్లో అయితే రికార్డ్ అయిపోయి ఉంటుంది కదా, దాన్ని వాటి ఇవన్నీ కూడా తెప్పించుకున్నారు. బ్యాంకు డీటెయిల్స్ అంతా కూడా స్టేట్మెంట్లు, దాంట్లో కూడా టైం అయితే కరెక్ట్గా నమోదైంది. సో అవి కూడా మ్యాచ్ అయినాయి. సీసీటీవీ ఫుటేజ్లో ఉండే టైంకి యూపీఐ రికార్డులో ఉండే టైంకి కూడా మ్యాచ్ అయింది. సో 3 చోట్ల ఇతను మందు కొనుక్కున్నాడు, 3 చోట్ల పడ్డాడు, తర్వాత ఒక చోట పెట్రోల్ పోయించుకున్నాడు. మధ్యలో హోటల్లో ఆగి తిన్నట్టుగా ఎక్కడ అయితే రికార్డులు వాళ్ళకి లేవు. ఎక్కడైనా కెమెరాలు లేని చోట ఆగి ఉండొచ్చు, జరిగి ఉండొచ్చు, కానీ వీళ్ళ కెమెరాలు ఉన్న చోట అయితే జరగలేదు. అట్లాగే ఈయన ఎవరిని కూడా కలవలేదు, ఇతను డైరెక్ట్గా అయితే ఎవరిని కూడా కలవలేదు, ఒంటరిగానే వెళ్ళిపోతూనే ఉన్నాడు. దాదాపు యావరేజ్లో 70 కిలోమీటర్ల వేగంతో అతను ప్రయాణించినట్టుగా తెలుస్తుంది. చాలా చోట్ల అతను చాలా భారంగా వెళ్తున్నట్టు, ఇబ్బంది పడుతూ వెళ్తున్నట్టు కనిపిస్తోంది. మధ్యలో ఆగడం, బైక్ మీద కూర్చోలేకపోవడం, అలాంటి అంటే అతను ట్రావెల్ చేసే పరిస్థితుల్లో లేని ఇదిగా కనిపిస్తుంది. సో వాళ్ళు చెప్పిన ఆర్డర్ ఏంటంటే బయలుదేరినాక ఫస్ట్ వాళ్ళకి సవేరా లిక్కర్స్లో మందు కొనుక్కున్నాడు. అది ఆల్రెడీ విజువల్స్ వచ్చాయి. ఈ విజువల్స్ అన్నీ కూడా ఆల్రెడీ మీడియాలో 1 వీక్ బ్యాక్ మీడియాలో వచ్చిన విజువల్సే పోలీసులు పెట్టారు. అంటే నేను అప్పుడే చెప్పాను, గవర్నమెంటే తన తెలుగుదేశానికి దగ్గరగా ఉన్న ఛానల్స్కి ఈ వీడియోలు రిలీజ్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది.
Okay
అంటే వాళ్ళ ప్లాన్ ఏంటంటే, గవర్నమెంట్ ప్లాను ముందుగా పోలీసులు అనౌన్స్ చేయకుండా ముందుగా మీడియాలో వచ్చేస్తే ప్రజల్లో ఒక అభిప్రాయాన్ని క్రియేట్ చేసి ఇది పాస్టర్ ప్రవీణ్ మందు దాగి 3 చోట్ల పడి తను యాక్సిడెంట్లో చనిపోయాడు, అంతేగాని ఇది హత్య కాదు అనేది ముందుగా జనాల్లోకి ఎక్కించినాక దాని తర్వాత పోలీసుల వైపు నుంచి అఫీషియల్గా డిక్లేర్ చేస్తే బాగుంటుందని ఒక వ్యూహం కనిపిస్తుంది. ఆ వ్యూహాన్ని ఎందుకంటే గందరగోళం ఉంది దీని చుట్టూ కాబట్టి పోలీసులు ఒక్కసారిగా ఇది చెప్తే నమ్మకపోవచ్చు కాబట్టి ముందుగా రెడీ చేద్దామన్న ఉద్దేశంతో తెలుగుదేశానికి సపోర్ట్ చేసే మీడియాకి ఈ వీడియోలన్నీ రిలీజ్ చేశారు. అవన్నీ కూడా పోలీసులు రిలీజ్ చేసినవన్నీ వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు.
okay
so అవన్నీ రిలీజ్ అయిపోయి జనాల్లో ఒక అభిప్రాయం ఏర్పడిపోయినాక ఇప్పుడు 20 రోజులు సంఘటన జరిగి 20 రోజుల తర్వాత పోలీసులు మీడియాలో ఏం విజువల్స్ వచ్చాయో అదే విజువల్స్ని ఒక ఆర్గనైజ్డ్గా మనకి వివరించారు. సో ఫస్ట్ వాళ్ళకి సవేరా లిక్కర్లో అతను 2 బీర్ టిన్నులు, 2 చిన్న ఇవి కొన్ని జిన్ ఒకటి, రమ్ ఒకటి కొన్నవి, అది ఆ విజువల్ ఉంది. దాని తర్వాత ధర్మాజగూడ సెంటర్లో 1 o'clock 1:09 pass అయింది ఉంది. తర్వాత పతంగి దగ్గర చౌటుప్పల దగ్గర 1:29 పాస్ అయ్యాడు. కొర్లపాల టోల్ గేట్లో పాస్ అయ్యాడు. తర్వాత కోదాడలో ఆదిత్య వైన్స్, అంటే ఇక్కడ సవేరాలో కొన్నాడు, మళ్ళీ కోదాడలో, అంటే అతను కొంత ఎక్కువే తాగినట్టుగా అర్థమవుతుంది. ఇక్కడ సవేరాలో కూడా మనకి 2 బీర్ టిన్నులు, 2 జిన్ అండ్ రమ్ము చిన్న స్మాల్ బాటిల్స్ కొన్నాడు, పెట్ బాటిల్స్. దాని తర్వాత మళ్ళీ ఆదిత్య లిక్కర్లో దాదాపు 2 గంటల 55 నిమిషాలకు అక్కడ మళ్ళీ కొన్నాడు. సో అంటే అతి తక్కువ టైంలోనే మళ్ళీ ఆయన తాగుతున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ 5-10 నిమిషాలు ఆ షాప్లో ఉన్నాడు. అక్కడ యూపీఐ పేమెంట్స్ చేశాడు. తర్వాత తనకి ప్రతి చోట కూడా తంబు చూపించే అలవాటు ఉంది. అంటే వాళ్ళు వెతుకుతున్నప్పుడు ఇదా ఇదా అన్నప్పుడు తనకు కావాల్సింది వాళ్ళు చెప్పినప్పుడు ఇట్లా అనడం కనిపిస్తుంది. అట్లాగే తర్వాత కూడా అక్కడ ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు వచ్చినప్పుడు కూడా మీరు ఓకేనా అన్నప్పుడు కూడా తంబు చూపించడం, ఇది ఒక అతనికి రెగ్యులర్ అలవాటు అనమాట. తంబు చూపించడం అనేది కూడా కనిపిస్తుంది.
okay
దాని తర్వాత కోదాడలో ఆదిత్య వైన్స్లో కొన్నాక జగ్గయ్యపేట ఫుడ్ ప్లాజా దగ్గర ఫస్ట్ యాక్సిడెంట్ జరిగింది. అక్కడ చాలా డేంజరస్ యాక్సిడెంట్ అది. అంటే పెద్ద ట్రక్ని క్రాస్ చేయబోయి స్కిడ్ అయిపోయి పడిపోయాడు. ఈ లోపల ఆర్టీసీ బస్సు డ్రైవర్ వేగంగా వస్తున్నాడు, సడన్గా రైట్కి తిప్పాడు, లేకపోతే అక్కడే బస్సు ఇతని మీదకి వెళ్ళి ఉండే పరిస్థితి అయితే ఉంది. అక్కడే ఒక 10-15 మినిట్స్ ఇతను ఇబ్బందుల్లో ఉన్నాడు. ఈ లోపల ట్రక్కు వాళ్ళు వీళ్ళు వచ్చి అతను కొంత హెల్ప్ చేశారు. అక్కడి నుంచి బయలుదేరాడు. అక్కడ ఫస్ట్ ఆయన కొంత దెబ్బ తగిలినట్టుగా తెలుస్తుంది.
okay
తర్వాత చిలకల్లు టోల్ గేట్ దగ్గర 3 గంటల 30 నిమిషాలకు పాస్ అయినట్టు క్లియర్గా ఉంది. దాని తర్వాత కేసర విలేజ్ దగ్గర, అది కేసర టోల్ ప్లాజాకు ముందుగా చాలా వేగంగా వచ్చి ఇట్లా టర్నింగ్లో చాలా వేగంగా వచ్చి అక్కడ పడిపోయాడు. ఆ దుమ్మంతా లేస్తుంది. సో అక్కడ అది సెకండ్ యాక్సిడెంటు. ఇది దాదాపు 4 గంటల 7 నిమిషాలకి అలా జరిగింది. ఈ అక్కడ ఉన్న పారామెడికల్ స్టాఫ్ టోల్ ప్లాజాకి వెళ్ళారు. వాళ్ళు ఇతనికి మెడిసిన్ అది ఇస్తానంటే కూడా ఇతను వద్దన్నాడు. చిన్న గాయమే అయింది, గోక్కుపోయిందని చెప్పాడు, చూపించాడు. ఆల్రెడీ అంతకుముందు కూడా గోక్కుపోయింది వీళ్ళు చూశారు. అంబులెన్స్ కూడా వెళ్ళింది అక్కడికి. అంబులెన్స్ విజువల్ కూడా పోలీసులు చూపించారు. కానీ తను నిరాకరించాడు, నాకు అవసరం లేదన్నాడు. ఈ రెండో యాక్సిడెంట్లోనే అతని హెడ్లైట్ పగిలిపోయి కిందికి జారిపోయింది. ఇక్కడ అతను బాగా అది కొద్దిగా బాగా కొంత అతనికి స్ట్రెయిన్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ యాక్సిడెంట్లో స్ట్రెయిన్ అయింది బాగా. ఆ తర్వాత గుంటుపల్లి దగ్గర ఆగాడు విజయవాడలో, కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దాని తర్వాత గొల్లపల్లి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ 8 లీటర్ల పెట్రోల్ బంక్ పెట్రోల్ పోసుకొని యూపీఐ ద్వారానే అక్కడ చేశాడు. అక్కడ కూడా అతను డైరెక్ట్గా ఇట్లా పెట్రోల్ బంక్ లేక రాకుండా కొంచెం అవుట్ సైడ్కి వెళ్ళి అక్కడ మళ్ళీ ఆగి కొంత బ్యాలెన్స్ చేసుకొని మళ్ళీ వచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే అప్పటికే అతను బాగా అలసిపోయి ఉన్నాడు. యాక్సిడెంట్లో కావడం, అతను మందు తాగి ఉండడం, అప్పటికే 2 సార్లు ఆయన లిక్కర్ తాగి ఉన్నాడు. కాబట్టి ఈ వీటి వల్ల ఆయన కొంత అలసిపోయినట్టుగా కనిపిస్తుంది. దాని తర్వాత గొల్లపూడి అయిపోయినాక మళ్ళీ విజయవాడ రామవరప్పాడు దగ్గర మళ్ళీ ఒకసారి పడ్డాడు. అక్కడే ఆయనకి పడినప్పుడే ఆటో డ్రైవరు అక్కడ ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావుకి చెప్పినప్పుడు ఆయన వచ్చాడు. ఈయన్ని కూర్చోబెట్టి కొంత వాటర్ అది ఇచ్చాడు. అక్కడ టీ అంగడిలో టీ షాప్ టీ తాగిచ్చారు. దాని తర్వాత తనకి కొద్దిగా రెస్ట్ తీసుకోండి అని చెప్పారు. రెస్ట్ తీసుకున్నాడు. ఈ లోపల అక్కడే ఒక 3 గంటల పాటు నిద్రపోయినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఒక పక్క మందు తాగి ఉండడం, రెండో పక్క అప్పటికే 3 యాక్సిడెంట్లు అవ్వడం, ఈ 3 యాక్సిడెంట్లు అలసిపోవడం, డ్రైవింగు ఇదంతా అతన్ని బాగా నిద్ర వచ్చే పరిస్థితి వచ్చేసేసరికి పడుకున్నాడు. అక్కడ 3 గంటల పాటు రెస్ట్ తీసుకున్నాడు.
ఓకే.
ఈ లోపల ఈయన డ్యూటీ అయిపోయినాక మళ్ళీ ఎస్ఐ వచ్చాడు. ఈ లోపల లేస్తే ఇతను మళ్ళీ ముఖం కడిగిచ్చి టీ తాగిచ్చి చెప్పారు, ఇది రిపేర్ చేసుకుని పోండి అంటే నేను ఇక్కడేమన్నా ఉన్నారా అని అడిగాడు. ఇక్కడ అయితే దగ్గరలో లేరని చెప్పారు వీళ్ళు. దాంతో ఉండండి నేను వైర్ ఏమన్నా కడదాము అని చెప్పి ఈయన వైర్ ఎతకడానికి వెళ్ళాడు. ఆ అబ్బాయి కూడా ఏదన్నా దారం ఉంటే కడదామని వెళ్తే ఈ లోపల ఇతను వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. సో అక్కడి నుంచి వెళ్ళినాక అతను మళ్ళీ ఏలూరు దగ్గర అక్కడ నిపున్స్ టానిక్, నిపున్స్ టానిక్ అనే దగ్గరకు వెళ్ళి అక్కడ అది ఫస్ట్ మనకి బయటకు వచ్చిన విజువల్. అక్కడ మందు కొన్నాడు అరౌండ్ 10 ఆ ప్రాంతంలో.
Okay.
అంటే అతనికి మేబీ తాగాలనే ఒక కోరిక ఎక్కువైనట్టుంది. అక్కడ మూడోసారి ఇది. సో అక్కడ రమ్ము కొన్నాడు. సో రమ్ము కొని అక్కడ మళ్ళీ తాగి బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సో అక్కడి నుంచి వెళ్ళినాక ఇతను కొంతమూరు దివాన్ బ్రిడ్జ్ దగ్గర 11:42 అక్కడ కంకర ఉంది. ఆ కంకర దగ్గర స్కిడ్ అయిపోయాడు. అప్పటికే ఇతను 3 సార్లు యాక్సిడెంట్లు, 3 సార్లు మందు దాగి ఉండడం, ఆ జర్నీలో అలసిపోవడం, వీటన్నిటి వల్ల అతను కంట్రోల్ చేయలేక బైక్ పడింది. ఆ గుంత ఉండే ఒక అర్ధచంద్రాకారంలో ఉండడం వల్ల ఆ బైక్ తన మీద పడడానికి కూడా అది కారణం అనేది ఐజీ ఎక్స్ప్లెయిన్ చేశారు.
Okay.
దీంతోపాటు పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అతను మందు దాగి ఉన్నట్టు, ఆల్కహాల్ ఉన్నట్టుగా రిపోర్ట్లో వచ్చిందని చెప్తున్నారు. దాని తర్వాత యాక్సిడెంటే అది అనేది కూడా క్లియర్గా ఎక్కడ అతన్ని చంపినట్టు లేకపోతే గాయాలు చేసినట్టు. తర్వాత ఈ విజువల్స్లో కూడా హై ఎండ్ విజువల్స్ని తీసుకున్నారు వీళ్ళు. అందులో కూడా ఇతను వేరే వ్యక్తి అనడానికి కూడా ఎటువంటి ఆధారాలు లేవు. క్లియర్గా అది ప్రవీణే మందు కొనింది కానీ అతను యూపీఏ అతని దీంట్లో నుంచి చేసినవి కానీ అన్నీ ఉన్నాయి. సో క్లియర్గా ఇది యాక్సిడెంట్ తప్ప ఎటువంటి దీంట్లో కుట్రకోణం ఏం లేదు. ప్రతి పడిన చోట కూడా వాళ్ళు కూడా ప్రవీణ్ని మేము చూసాము, అక్కడ 2 సార్లు 3 సార్లు మాస్క్ కూడా తీశాడని చెప్తున్నారు. ఓవరాల్గా అయితే మాస్క్ కానీ హెల్మెట్ కానీ తీయలేదు, కానీ 2-3 చోట్ల మాస్క్ కూడా తీశారు. అట్లాగే పెట్రోల్ బంక్ అబ్బాయి కూడా అతన్ని గుర్తించాడు, ఎందుకంటే అతను కొంత ఊగుతూ ఉండడం, కరెక్ట్ స్టడీగా లేడు, అవన్నీ ఆ అబ్బాయి కూడా గుర్తుపెట్టుకున్నాడు అతన్ని. సో అతను కూడా చెప్పాడు, సునీల్ అనుకుంటా అబ్బాయి పేరు. అలాగా కొంత ఈ సుబ్బారావు కావచ్చు, తర్వాత కేసర దగ్గర వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా గుర్తించారు. వాళ్ళు కూడా మీకు సరిగ్గా లేరు, మీరు ఆగండి, రెస్ట్ తీసుకోండి, కొంత ట్రీట్మెంట్ తీసుకోండి అంటే కూడా వినకుండా నాకు పని ఉందని వెళ్ళిపోయాడు. సో ఇది జరిగింది బేసిక్గా.
Okay.
సో ఇది యాక్సిడెంటే, ఇందులో ఏ కుట్రకోణం లేదు. ఎవరైనా కుట్రకోణం ఉందని కానీ ప్రచారం చేస్తే మేము ఆల్రెడీ నోటీసులు ఇచ్చాం చాలామందికి, కొంతమందిని అరెస్ట్ చేసాం, ఇప్పుడు కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. ఎవరు కూడా సాక్ష్యాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వలేదు. ఇవన్నీ బయట సోషల్ మీడియాలో అక్కడెక్కడ మాట్లాడుతున్నారు తప్ప హత్యని నమ్మే వాళ్ళు ఎవరు కూడా హత్య అని చెప్పడానికి ఎటువంటి ఆధారం కానీ పోలీసులకి సబ్మిట్ చేయలేదు. నేను చాలాసార్లు చెప్పాను, హత్య అని చెప్పేవాళ్ళు వాళ్ళు ఫ్యాక్ట్ ఫైండింగ్ వెళ్ళి దీన్ని నిరూపించాలి, వాళ్ళు ఎవరు కూడా చేయలేదు. ఈజీగా సోషల్ మీడియాలో పెట్టేయడం తప్ప చేయలేదు. ఇది క్లియర్గా యాక్సిడెంటు, అతను నిర్లక్ష్యం కనబడుతుంది, తాగి పడిపోవడం, 3 సార్లు తాగడం, 3 సార్లు పడిపోవడం, వీళ్ళు పారామిలిటరీ సిబ్బంది కానీ, పారా మెడికల్ సిబ్బంది కానీ, తర్వాత ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు కానీ వీళ్ళందరూ కూడా చెప్పారు, ఆగండి మీరు రెస్ట్ తీసుకోండి, రిపేర్ చేసుకోండి హెడ్లైట్ ఇవన్నీ అని. కానీ ఆయన ఏమీ చేయలేదు. ఆయన నెగ్లిజెన్స్ క్లియర్గా కనపడుతుంది. అంటే బైక్లో ఒంటరిగా వెళ్తున్నప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అవి లేకుండా తాగడం, ఆ తర్వాత ఆగకపోవడం, మూడు చోట్ల పడినా కూడా తను ఎక్కడైనా ఒక చోట రెస్ట్ తీసుకొని మార్నింగ్ వెళ్దాం నైట్ ఎందుకని అనుకోకపోవడం, హెడ్ లైట్ లేకపోవడం, వీటన్నిటి రీత్యా యాక్సిడెంట్ సంభవించింది అనేది ఇది మనం ఆయన కించపరచకూడదు. కానీ ఆయన నుంచి ఈ యాక్సిడెంట్ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే లాంగ్ డ్రైవ్ వెళ్ళే వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఫస్ట్ థింగ్. రెండోది, ఒక కుట్ర కోణం అని ఆలోచించినప్పుడు ఒక పోలీసుల నుంచి అథెంటిక్ ఇన్ఫర్మేషన్ వచ్చినాక స్పందించాలి తప్ప ముందే దాని మీద రకరకాల వ్యాఖ్యానాలు చేసి రకరకాలు చేయడం కూడా కరెక్ట్ కాదు. అట్లాగే పోలీసులు కూడా ఇంకొంత ముందు ఒక 10 రోజులు ముందు కానీ మీడియాకు ముందు కానీ చెప్పుకుని ఉంటే కూడా ఇంకొంత బెటర్గా ఉండేది. మేబీ వాళ్ళు రిపోర్ట్లు ఇవన్నీ తీసుకోవడం ఒక ఇదైతే, రెండోది నేను ఇందాక చెప్పిన